రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Kadiri Lepakshi one eight one two పద్దెనిమిది పన్నెండు వేరుశనగ రకం నిండు ఎండాకాలంలో పండించిన రైతు Appala Venkanna గారు మనతో ఉన్నారు. మనం ప్రస్తుతం నిలబడ్డ ఈ చేలోనే వీళ్ళు Kadiri Lepakshi one eight one two సరిగ్గా మార్చి నెలలో నాటుకున్నారు. ఇప్పుడు జూలై నెలాఖరులో ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు పంట తీసేస్తున్నారు. మొత్తంగా పంట కాలం పూర్తయిపోయింది. వేరుశనగ పీకుతున్నారు. మరొక రెండు మూడు రోజుల్లోనే వేరుశనగ మొత్తం దుషి ఆ కాయలు కూడా ఎంత వస్తుంది అనేది తెలిసే అవకాశం కూడా ఉంది రెండు రోజుల్లోనే. ఇప్పుడు దాదాపుగా సగం చేనుకు పైగా వాళ్ళు ఇప్పటికే చేను పీకినట్టుగా తెలుస్తుంది. అయితే నిండు ఎండాకాలంలో పండించినప్పటికీ మంచి దిగుబడి వచ్చినట్టుగా రైతు చూస్తే కనిపిస్తుంది. రైతు కూడా అదే విషయం చెప్తున్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఎండాకాలంలో ఈ కదిరి లేపాక్షి అసలు సాగు చేయాలని ఎందుకు అనుకున్నారు? ఎండాకాలంలో పెట్టుకోవడం వల్ల ఎలాంటి సవాళ్ళు ఎదురయ్యాయి? అంతకుముందు వీళ్ళకు కే సిక్స్ రకం వేరుశనగ సాగు చేసిన అనుభవం కూడా ఉంది అని చెప్తున్నారు. అయితే దానికి దీనికి ఎలాంటి తేడా ఉంది? దానికి ఎంత పెట్టుబడి ఖర్చు అయ్యేది, దీనికి ఎంత పెట్టుబడి ఖర్చు అయ్యింది, దాంట్లో ఎంత దిగుబడి తీసుకున్నారు, దీంట్లో ఎంత దిగుబడి తీసుకున్నారు, అలాగే ఎండాకాలంలో చేయడం వల్ల ఎలాంటి సవాళ్ళు ఎదురయ్యాయనే పూర్తి స్థాయి విషయాన్ని రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీది మనం నిలబడ్డది తిప్పర్తి మండలం, మామిడాల, నల్లగొండ జిల్లా.
మామిడాల, నల్గొండ జిల్లా.
ఇక్కడ మీది ఎప్పటి నుంచి వ్యవసాయంలో ఉన్నారు మొత్తం మీరు?
నేను నైంటీ త్రీ నుంచి ఉన్నా.
తొంభై మూడు నుంచి. ఏం అంటే ఏమేం పంటలు పండిస్తారు ఎక్కువ?
ఎక్కువ ఇప్పుడు మనకు పత్తి, ఇదివరకు మొదటి నుంచి అయితే శనగ, కంది, ఆమ్దాలు ఇక అవన్నీ పోయినాయి. ఇప్పుడు ఏమైనా పత్తి, వరి ఈ రెండే వచ్చినాయి.
పత్తి, వరి.
ఇక మనకు కొత్తగా ఇప్పుడు అనంతపురంలో ఈ కదిరి పద్దెనిమిది పన్నెండు రకం అనేది వచ్చిందని తెలుసుకొని పోయినసారి ట్రై చేసినాం. ఏది యాసంకి చేస్తే ఇక దొరకలే మనకు కాయ.
దొరకలే.
చిన్న లాస్ట్కు వెనకకు దొరికింది. వెనకకు దొరికితే మనకి ఏ వేసేటట్టు ఎటు లేదు టైం, మార్చి వచ్చేసింది.
ఆహాహా.
అరే ఏమన్నా కానీ మార్చిలో ఎండాకాలం అనేద్దాం, మళ్ళీ మనకు అప్పటికి వానకాలానికి అందుద్ది, అవసరమైతే యాసంగికి మళ్ళీ కూడా అందుద్ది అన్న ఉద్దేశం మీద దీన్ని తెచ్చినాం. రెండు క్వింటాలు తెచ్చి నాలుగు ఎకరాలకి వేసినాం.
నాలుగు ఎకరాలకు రెండు క్వింటాల అంటే విత్తనమే రెండు క్వింటాల, శనక్కాయ రెండు క్వింటాల?
రెండు క్వింటాలు శనక్కాయనే ఒక రెండు ఎకరాలకి యాభై కేజీల గింజలే మంచిగా సరిపోయినాయి.
శనక్కాయని యాభై కేజీల గింజ. రెండు క్వింటాల శనక్కాయ తెచ్చుకున్నారు విత్తనం కోసం. ఎట్లా పడ్డదండి మీకు ఒక క్వింటా శనక్కాయ వచ్చేసి?
పన్నెండు వేలు పడ్డది.
అయితే రెండు క్వింటాల శనక్కాయ తెచ్చుకుంటే మీకు ఎన్ని విత్తనాలు వచ్చినాయి దాంట్లో నుంచి మొత్తం?
యాభై నాలుగు కేజీల గింజలు వచ్చినాయి.
యాభై నాలుగు కేజీల గింజలు.
మళ్ళీ మేము తెచ్చి ఎండపోసినాం. ఎండపోస్తే దాదాపు ఒక ముప్పై ఐదు కేజీలు తరుగుపోయింది. మళ్ళీ ఎమ్మటే జోకినాం.
ముప్పై ఏది శనక్కాయల్ని అంటే మీకు ఇచ్చింది కొంచెం పచ్చికాయనా?
శనక్కాయని ముప్పై ఐదు కేజీలు పోయింది. పచ్చికాయ అంటే ఇక ఆరిందిలే కానీ కాయ నీట్గా లేదు.
మట్టి గిట్టి అవి ఉన్నాయి.
టెంకెడు వెళ్ళింది ఎర్రమట్టి అందులో.
మట్టి వెళ్ళింది.
ఇక
మట్టి తర్వాత మళ్ళీ ఇక కొంచెం ఎట్లున్నా రోజు గడుస్తూ ఉంటే కొంచెం బరువు కూడా తగ్గుద్ది.
పీసు గీసు
తగ్గింది. ఎండ పోసిరా మళ్ళీ మీరు?
ఎండపోసిన మూడు రోజులు ఎండపోసినాం.
మూడు రోజులు ఎండ పోసి
మూడు రోజులు ఎండపోసి మంచిగా ఇక కొట్టినాక మేము మళ్ళీ జోకినాం అన్నట్టు. జోకితే ముప్పై ఐదు కేజీలు తక్కువ వచ్చింది. ఇక మనకు ఇక ఆ కాయను కొడితే మనకు నూట ఆరు కే ఐదు కేజీలు ఆరు ఐదు కేజీలు ఆరు కేజీలు వచ్చింది.
కాయ శనికాయల
ఏది గింజలు రెండు
ఏది రెండు క్వింటాల మీద రెండు క్వింటాల శనికాయ మీరు కొనుక్కొస్తే మొత్తంగా మీకు నూట ఐదు నూట ఆరు కేజీల విత్తనం వచ్చింది.
విత్తనం వచ్చింది. ఇక నాలుగు ఎకరాలు సరిపోయింది.
ఎన్ని ఎకరాలకు సరిపోయింది మరి ఆ విత్తనం మీకు? నాలుగు ఎకరాలు అంటే పలసగా పెట్టినా మామూలుగా అయితే అంతకుముందు కే సిక్స్ రకం ఎంత పట్టేది విత్తనం?
కే సిక్స్ అయితే నలభై కేజీలు నలభై ఐదు కేజీలు పట్టేది ఒక ఎకరానికి గింజలే
నలభై నలభై ఐదు గింజలే. ఇది ఇరవై ఐదు కేజీలు అంత పట్టింది, సరిపోయి తక్కువ సగానికి సగం.
పట్టింది. అయితే మేము కల్టివేటర్కు నాగ కల్టివేటర్ వేసినాం కదా, అదే బోదె గడ్డకు హాఫ్ ఫీట్ కోటు పెట్టించినాం
ఆహాహా, కల్టివేటర్కి వచ్చిన బోదెలు ఉన్నాయి.
బోదెకు. ఇక దానికే కరెక్ట్గా హాఫ్ ఫీట్ కోటు పెట్టించినాం గింజ.
అర ఫీటుకు ఒక గింజ. సాలుకు సాలుకు మధ్యన ఎంత దూరం మళ్ళా?
అది ఫీటు బా ఫీటుకు రెండు మూడు ఇంచులు ఎక్కువ ఉంటుంది.
ఫీట్ కంటే ఒక పదిహేను ఇంచులేమో సాలుకు సాలుకు మధ్యన, అర ఫీటు దూరం ఏమో ఆరు ఇంచుల దూరం ఏమో గింజకు గింజ గింజకు మధ్యన.
గింజ గింజకు
ఓకే, ఏ మొత్తానికి మీకైతే ఇరవై ఐదు కిలోల వరకు పడ్డది విత్తనం. ఏది ఒక ఎకరానికి నాలుగు ఎకరాలు వేసారు మొత్తం.
ఎకరానికి.
ఎట్లా అనిపిస్తుంది దిగుబడి? ఎన్ని రోజులకు తెంచుతున్నారు చేను మీరు ఇప్పుడు వేసుకున్నాక?
దీన్ని కరెక్ట్గా నాలుగు నెలలు అయిందండి.
నాలుగు నెలలు. మీరు ఏ ఏ ఏ తారీఖులలో పెట్టుకురు గుర్తుందా?
నాలుగు నెలలు అయింది. మార్చి మార్చి పదికో పన్నెండుకో మేము గింజ ఓన్లీ డ్రైలో పెట్టినాం. ఇక నాలుగు ఎకరాలు స్ప్రింక్లర్లతో తడి చెప్తారకే రెండు తడి చెప్తారకనే ఒక పది రోజులు అయింది మొలవడ ఏది తడి తిరిగితేందుకే.
అందుకని నీళ్ళు తక్కువ ఉన్నాయి.
అంటే ఇప్పుడు నాలుగు ఎకరాలు తిరగొద్దు, నీళ్ళు బాగానే ఉన్నాయి కానీ ఎండాకాలమే అట్లా.
అదే అదే స్ప్రింక్లర్లే. అవును
మనం వర్షం అయితేనేమో పెట్టిన రోజే లెక్కవు,
అవును అవును అవును. వర్షం కాదు, మీరు స్ప్రింక్లర్లతోటి నీళ్ళు కట్టేదా?
స్ప్రింక్లర్లతో తడిపి స్ప్రింక్లర్లతోనే మొలిపించినాం. ఒక్క వర్షం కూడా పడలే, ఇప్పుడు పడ్డది తప్ప ఎండాకాలంలో ఇప్పుడైతే ఈ మాడాలను అయితే ఒక్క వర్షం కూడా పడలేదు, అకాల వర్షాలు కూడా పడలే, ఇప్పుడు పడ్డ వర్షాలు తప్ప. మేము అనుకున్నాం కదా కాయ ఏం కాస్తుందో ఇది కాయదో అని చాలా మంది ఏ ఈ ఎండలు వేస్తుర్రు వీళ్ళు, ఈ కాయ కాస్తుందా ఇది వీళ్ళు వేతలో తెచ్చిర్రు, ఇటువంటి కొత్త తెస్తుంటే జనాలు అంటూనే ఉంటారు.
అంటారు, అనేటోళ్ళు ఉంటారు.
ఏ అయినా ఏం కాదు దీన్ని పెట్టాలి చూడాలి అని, దీనికి ఎట్లనైనా ఎండాకాలం ఆగదని కోతులు ఉన్నాయని సోలార్ ఫెన్సింగ్ నిజామాబాద్ నుంచి తెప్పించినాం. తెప్పించి చుట్టూ వేస్తే పదమూడు వేలు దానికి. ఇక తీగకు మనకు నాలుగు ఎకరాలకు ముప్పై కేజీల వైరు పట్టింది.
వైరు
మంచిదే వైరు తెచ్చి ఇక నాలుగు ఎకరాలకు చుట్టూ తెచ్చి పెట్టిన తర్వాత ఇక వచ్చి ఎండాకాలం వచ్చే గొర్రె కానీ గొడ్లు కానీ అవి దాని ముందరకు వచ్చేది తాకంగానే ఇక ఎంకల్లా లేకుండా వెళ్ళిపోయేది,
అంటే జల్లు అని కరెంట్ షాక్ కొంచెం తగులుతుంది, మరి వాటికి ఏం కాదా?
తగులంగానే ఏం కాదు వాటికి ఏం కాదు కరెంట్ ఏం.
ఓకే. అయితే మీరు మరి నిండు ఎండాకాలంలో పెట్టిరు కదా, మంచిగానే వచ్చిందా మరి దిగుబడి ఇప్పుడు మీకు?
ఇప్పుడు మంచిగానే వచ్చింది దిగుబడి, ఏం బాధ లేదు. ఎప్పుడైనా రైతు దీన్ని పెట్టుకోవచ్చు.
అంతేనా? అంతకుముందు మీరు వేరుశనగల ఏ రకం పండించేది మరి అప్పుడు?
అప్పుడు కే సిక్సే పండించేది,
కే సిక్స్ అంటే మామూలు సాధారణంగా మన దగ్గర దొరికే రకం.
దొరికే రకం.
అప్పుడు మీకు ఎకరానికి ఎన్ని బస్తాలు వెళ్ళేది, ఎట్లా ఉండేది అసలు దిగుబడి?
అప్పుడు వాస్తవంగా కంది పట్టెలు గిట్లా పెట్టేది కాబట్టి మనకు ఆరు సార్లకు ఏడు సార్లకు ఒక కందిపట్ట పెట్టేది.
ఉమ్.
అప్పుడు మనకు మంచిగా పండితే ఒక పన్నెండు బస్తాలు పండేది.
ఉమ్.
ఏది వానాకాలం పది నుంచి పన్నెండు, ఇక అది ఓవరు.
వానకాలం. ఉమ్.
ఇక అదే యాసంగి ఇప్పుడు మనం బోరు బావుల కింద పెట్టి యాసంగి పెడతాం కదా, పదిహేను బస్తాల నుంచి ఇరవై బస్తాలు ఓవరు.
ఆ, ఆహాహా.
ఏది మా భూములకి సరే, కండకల్ల భూములకు వేరే రావచ్చు, కానీ మనకొచ్చే భూములకైతే మాకొచ్చే భూములకైతే పదిహేను బస్తాల నుంచి ఇరవై బస్తాలు వచ్చేది యాసంగి.
ఆ. అదే ఎక్కువ వచ్చినాయి ఏమో కానీ. యాసంగి
వానాకాలం అయితేనేమో పది నుంచి పన్నెండు బస్తాలు కందిసాలు పెట్టేది, ఇంతే.
పది నుంచి పన్నెండు బస్తాలు, మధ్యలో కందిసాలు పెట్టుకుని. అదే మరి ఇప్పుడు ఎట్లా ఎంత వస్తుంది అని అనిపిస్తుంది ఇప్పుడు ఈ కదిరి లేపాక్షి వేసుకున్నారు కదా?
ఇప్పుడు దాదాపుగా నలభై నుంచి యాభై బస్తాలు వస్తుందని ఈజీగా అంచనా వేసుకో, ఈజీగా వస్తుంది.
నలభై నుంచి యాభై బస్తాలు. ఎన్ని కేజీల బస్తాలు అసలు వేరుశనగ మీరు మామూలుగా?
ముప్పై ఐదు కేజీలే
ముప్పై ఐదు కేజీ. యాభై బస్తాలు, నలభై నుంచి యాభై బస్తాలు అంటే ఒక పద్నాలుగు పదిహేను క్వింటాలు పైనే వస్తుంది అనేది అంచనా.
వస్తుంది అంచనా.
అప్పుడు మీకు ఏదో మూడున్నర నాలుగు క్వింటాలు వచ్చేది,
నాలుగు మూడు నాలుగు క్వింటాలు వచ్చినాయంటే కూడా మంచిగా పండినట్టే అప్పుడు
నాలుగు క్వింటాలు వచ్చినాయి. ఇప్పుడు దానికి మూడింతలు గ్యారెంటీ వస్తుంది.
వస్తుంది.
అప్పుడు పెట్టుబడి ఎంత అయ్యేది మరి విత్తనాల ఖర్చు?
అప్పుడు ఇప్పుడు పెట్టుబడి అప్పటికంటే ఇప్పుడు చాలా తక్కువ ఉంది, అప్పుడే ఎక్కువ ఉండేది. దాని దానికి మళ్ళీ లాస్ట్ చూస్తే ఇప్పుడు దీనికి మాత్రం ఏం లేదు. మనం మొదట పెట్టిన పెట్టుబడే దీని మీద ఎలాంటి మందులు కొట్టే అవసరం లేదు, కొట్టలేదు.
ఏం మందులు కొట్టలే అసలు, ఏం భూమికి బలం కూడా ఏమన్నా ఇచ్చిరా?
ఆ భూమికి ఇచ్చినాం సూపర్ పొటాష్ ఒక బస్తా, ఈ సూపర్ రెండు బస్తాలు, ఒక అర బస్తా యూరియా.
ఏమి ఇచ్చిర్రు? అరబస్తా యూరియా. ఎప్పుడు వేసుకుర్రు ఇవన్నీ?
ఇవి మొదటనే వేసినాం,
ఏది విత్తనం వేయకముందే?
వేసి కల్టివేటింగ్ చేసి పెట్టినాం.
ఫస్ట్ అసలు ఏమి ఎట్లా ఎట్లా అసలు భూమిని ఎట్లా ఏమేమి అంటే కల్టివేటర్ వేసిర్రు, ఇంకే ఎట్లా దున్నుకురు అంతకంటే ముందు కూడా?
ఇక మనకు పత్తి చేను వేసింది కదా, ఇప్పుడు ఇప్పుడు మనకు ఆల్రెడీ పత్తి వేసింది కాబట్టి దాన్ని తీసేసి నీళ్ళ తడిచ్చి బాగా దున్నాం.
అంతకుముందు పత్తి వేసిన అడుగు.
అసలు ప్లవ్ వేస్తే ఇంకా మంచిగా ఉండేది. ఇక మనకు టైం అయిపోతుంది, మార్చి వచ్చింది, ఇంకా మనం లేట్ అవుతుంది అన్న ఉద్దేశం మీద ఈ పత్తిని తీసేసి కల్టివేటర్ పెట్టి ఈ స్ప్రింక్లర్లు వేసి మొత్తం తడిపి కల్టివేటర్ దున్ని ఎమ్మటే అదే దాని మీద బాగా దున్ని ఇత్తనం పెట్టేసి స్ప్రింక్లర్ పెట్టినాం.
విత్తనం ఎట్లా మనుషులు పెట్టిరా?
మనసులో పెట్టినాం. ఒక ఆరుగురు ఎకరం పెట్టగలుగుతారు, అల్కకు పెడతారు.
ఆరుగురు ఎకరం. ఇప్పుడు దునకాల ఖర్చు అయితేంది, విత్తనం పెట్టిన ఖర్చు అయితేంది, మీరు చెప్పారు ఆల్రెడీ సూపర్ పొటాష్ ఇవన్నీ వేసుకున్నాం. ఈ ఖర్చు ఎంత వచ్చి ఉంటుంది ఎకరానికి మొత్తం?
ఇరవై వేలు వచ్చి ఉంటుంది ఎకరం.
ఇరవై విత్తనము అయినా దున్నకమైనా తర్వాత సూపరు ఇట్లాంటి అడుగు పిండి ఇవి వేసుకున్నా అన్ని కలిపి ఇరవై వేలు ఎకరానికి ఇరవై వేలు ఖర్చు వచ్చి.
అదే అదే ఇక అంతే అయ్యే. ఇప్పుడు మనకేందంటే ఇత్తనం ఒక రేటే ఎక్కువైంది, కానీ ఇక మనకు సూపరు ఇవి ఇవే కదా, ఇక మనం పై పాటుగా ఏమీ లే.
అదే. ఇప్పుడు మరి కలుపు కూడా మొత్తం దీని నిండా అల్లుకపోయిందిగా మొత్తం,
అలకపోయింది. ఇప్పుడు ఇది వెనకకు వచ్చేసరికి ఈ ఈ కందనం అనేది ఇప్పుడు ఈ నెల పదిహేను రోజులలో అలకపోయింది.
ఏది వానలు పడ్డకాని.
ఆ వానలు పడ్డ కానీ అంతకుముందు మామూలుగా ఉంది, ఇది ఏం చేస్తుంది అనుకున్నాం, కానీ ఇది మొత్తం కమ్మింది.
ఇప్పుడు మరి అయినా కూడా మంచిగానే వెళ్తుందా కాయ అలా?
మంచిగానే వెళ్తుంది చూడు రాదురి మీరే. ఇప్పుడు అదంతా కమ్ముకోనే ఉంది కదా.
అదే అదే అలానే తీస్తున్నారు కదా ఇవన్నీ కూడా.
సరే ఇక ఇదంతా అదే. ఇగో అదంతా కందెలం.
ఆహా, ఇది ఇక్కడ కూడా ఉన్నదంతా చుట్టూ కోసేసి చిన్న చేను పీకి.
కోసేసినాం. ఇగో ఇగో కందెలం, ఇదంతా కందెలమే
అదే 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 ఇదంతా కూడా కందేలం అల్లుకున్నా కూడా దాంట్లో నుంచి తీసినా కూడా మంచిగానే వెళ్ళింది.
అన్ను.
ఏం
అదే మన కే సిక్స్ అయితే అది అల్లుకునేందుకు లోపట్నే మొత్తం మషి అయిపోవు, మన చెట్టు ఏమవపడదు.
ఆహా
దీనికి ఇంకోటి ఏంటంటే మనం పీకే సమయంలో కూడా పచ్చగానే ఉంటుంది చూడరాదరి
అదే అదే కాయ కూడా చెట్టు కూడా ఇప్పుడు కూడా పచ్చగానే ఉంది.
చెట్టు. ఈరోజు మనకు ఈ రోజు కూడా ఈ చెట్టు ఇట్లనే ఉంది. అంటే మన కే సిక్స్ అయితే ఈ విధంగా ఉండదు, ఆ చెట్టు మాడిపోద్ది, చుక్కొచ్చేస్తుంది, దీనికి రాదు.
అదే చెట్టు మాడిపోతుంది. దీన్ని ఏదో గంప తొక్కాలి యాభై రోజులలో అని అంటారు కదా, అట్లా ఏమైనా చేసిరా?
ఏం లేదు, అవసరం లేదు. వాస్తవం చెప్పాలంటే మనకు ఏం చేయలేదు, ఎండాకాలమే కదా, మనకు బోధ కూడా లేదు, మనం నాగలతోని కూడా బోధ కూడా తోలలేదు. ఆ మాత్రం వచ్చిందంటే మనం కల్టివేట్ కాకపోతే ఒకసారి గుంటక దొలితే బోధ పడుతుంది,
గుంటక తోలుకొని వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
బోధ పడుతుంది.
మధ్యలో ఏది ఇత్తనం పెట్టినాకనే గుంటక తోలు.
విత్తనం పెట్టినాక నెల రోజులకు ఏ దొరలేదు.
మీరు గుంటక కూడా తోలలేదా? కలుపు రాలేదు అసలు ఇక మీకు ఎండాకాలం కాబట్టి రాలేదు.
ఇది వెనకకు కందెలం వచ్చింది, సన్నాలం లేదు కానీ వెనక అది కలుపు మందు మాత్రం కొట్టినాం ఏది దీనికి, కానీ కందెలం పోలే, దీనికి పోదన్నట్టు,
ఇది నిన్న మొన్న అది కూడా కలుపు మందు కొట్టినా కూడా ఈ అలం పోలే, మిగతాదంతా పోయినాయి.
అలం పోలే అంతే.
ఒక్కసారి కొట్టిరు, ఇంకా మీకు ఇంకా అంతకు మించిన పెట్టుబడి కూడా ఏం రాలేదు.
ఒకటేసారి ఏం రాలే లేదు.
తెగుళ్ళు ఏం రాలేదా దీనికి?
మన కే సిక్స్కు వచ్చిన చచ్చిపోయిన అన్నం ఒకటి ఉంటే ఇందులోనే
ఇందులోనే దీని మధ్యలో గింజలు పడ్డాయా? కొన్ని గింజలు పడ్డాయా అవి కూడా?
ఇంట్లోనే వచ్చినాయి, మనం చూసినాం, కనిపెట్టినాం, వాళ్ళు చెప్పలే కానీ మనకు తెలుసు. చెట్టు చూసినాము, అది ముందర వచ్చుద్ది అది కాయ.
అదే అదే ఇప్పుడు తెంచుతురు కదా, ఎన్ని రోజుల నుంచి తెంచుతురు, ఎంతమంది మనుషులు పట్టిరు మరి?
ఇప్పుడు మనకు నలభై కూళ్ళు అయిపోయినాయి ఎకరన్నా.
నలభై మంది ఇప్పటి వరకు తెంచడానికి ఎంత ఎంత తెంచారు? మొత్తం తెంచేసిరా దాదాపు?
దాదాపు అయిపోయింది.
మీ పెట్టుబడి ఇప్పటికి ఎకరానికి ఇరవై వేల చొప్పున ఎనభై వేలు పెట్టుబడి పెట్టినారు. కూళ్ళ ఖర్చులు ఎంత అవుతున్నాయి ఇప్పుడు మొత్తం మళ్ళా?
కూళ్ళ ఖర్చులు బాగానే నలభై నలభై ఎనభై అంటే ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వేలు కూళ్ళ ఖర్చు అంటే మొత్తం ఒక లక్ష రూపాయలు అవుతున్నాయి. మొత్తం లక్ష రూపాయలు అయితే ఈ ఎనభై నూట అరవై బస్తాలు అయినాయి అనుకుందాం, నూట యాభై బస్తాలు. నూట యాభై బస్తాలు అంటే బస్తా ముప్పై ఐదు కేజీలు, మొత్తం దాదాపు యాభై క్వింటాలకు పైన కనీసంగా వస్తుందని మీ అంచనా. అంతకుముందు మీకు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు పండేది ఎప్పుడైనా, ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసరికి పది పన్నెండు క్వింటాలు వస్తుంది.
అవును, పది పన్నెండుకి ఈజీగా వస్తుంది.
మరి మొత్తంగా మీకు ఎంత ధరకు అమ్ముడు పోతుందనే అంచనా ఉంది దీని మీద?
మాకు లాస్ట్కు పది వేలకైతే ఈజీగా పోద్ది అనేది ఇది.
ఇత్తనానికి ఇవ్వాలనుకుంటున్నారు.
ఇత్తనానికి ఇవ్వాలి.
ఇత్తనం పనికి వస్తుందా ఇది ఇప్పుడు మన చేలో పెరిగినది కూడా మళ్ళీ?
ఇత్తనాని కోసమే వేసింది కూడా మనకు ఇప్పుడు రేపు సెప్టెంబర్కు మంచిగా పనికి వస్తుంది. ఇప్పుడు వేసేది ఎట్లాగ అందదు, ఇప్పుడు మనది మంచిగా అందుద్ది.
అదే అదే యాసంగికి మంచిగా ఉంటుంది.
రేపు సెప్టెంబర్ పదిహేను నుంచి మనకు యాసంకాయ వేసేది కాబట్టి ఇది మనకు కరెక్ట్గా మంచిగా ఉంటుంది అన్నట్టు.
అదే అంతకుముందు మీరు ఎప్పుడన్నా ఈ ఎండాకాలంలో పండించారా వేరుశనగ?
పండే లేదండి, ఇది వచ్చింది దీన్ని చూడాలన్న ఉద్దేశం మీదనే మనం ఎప్పుడేలే, మనకు నీళ్ళున్నా కానీ ఆ ఆదృత మీద వేసినాం.
ఇత్తనం దొరకడం ఆలస్యం, ఇంక వేయాలి ఆగలేక మీకు.
ఎంత ఎంత పంతదో చాలా మంది అన్నా కానీ సరే పెన్నె వరకే చాలన్న ఉద్దేశం మీద వేసినాం. కానీ ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ తర్వాత వేస్తే ఇంకా ఎక్కువ పండుద్ది ఇది.
ఈ భూమి కూడా అంత మీరు ఎర్ర నేలలా? మొత్తం ఎర్ర నేల.
ఎర్ర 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 గరప నేలలే.
అంతకుముందు పత్తి వేసేది ఇందులో.
పత్తి వేసేది. ఏడే
మంచిగా అనిపించిందా మరి? ఎండాకాలంలో ఏం ప్రాబ్లం అయితే రాలే మీకు?
ఏం రాలే.
నీళ్ళు స్ప్రింక్లర్ తోటే పెట్టిరా?
స్ప్రింక్లరే.
ఎన్నిసార్లు పెట్టాల్సి వచ్చింది మరి ఎండాకాలం కాబట్టి?
ఒక ఐదారు రోజులకు నాడేసేది
ఐదారు రోజులకు ఒకసారి సరిపో. అంటే పదును చూసుకునేది ఎప్పుడు?
చూసుకునేది. అయినా కానీ మనకు నాలుగు ఎకరాలు తిరిగేసరికి మనకు రెండు రోజులకే డ్రై అయిపోయేది. ఇప్పుడున్న కాలానికి అప్పుడున్న చాలా తేడా ఉంటుంది.
ఎండలు బాగా.
అందుకోసం ఇంకో పది రోజులు కూడా వెనకకే అయింది అన్నట్టు.
అదే మార్చిలో వేసుకున్నా అన్నారు. మార్చి, ఏప్రిల్, మే ఇవన్నీ కూడా ఎండాలేనాయి మొత్తం.
అదే అదే
అయినా కూడా ఎండాకాలంలో కూడా పండియవచ్చు అనిపించింది మీకు. మంచిగా అనిపిస్తుంది ఈ రకం అయితే మీకు?
మంచిగా అనిపిస్తుంది అండి. రైతుకి అంటే చాలా మేలు. ఇప్పుడు పత్తి వరిని ఒకసారి పక్క పెట్టి కూడా దీన్ని వేసుకుంటే పంట మార్పిడి వస్తుంది, ప్లస్ దానికంటే ఇది మనకు మంచిగానే వస్తుంది.
మంచిగా వస్తుంది. మీరు ఇప్పుడు ఎకరానికి ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టుకున్నారు. ఎకరానికి పది క్వింటాలు పన్నెండు క్వింటాలు వెళ్ళినా కూడా లక్ష రూపాయలు అయితే ఏడికి పోవు.
యాడిపో
ఇరవై ఐదు వేలు ఖర్చు పెడితే ఒక డెబ్బై డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు లాభం వచ్చినట్టే. ఏది విత్తనానికి అమ్ముడు పోతే. లేదు ఒకవేళ శనగ కాయ అమ్మాల్సి వస్తే
అట్లనైనా మనకు ఎకరం పేరు మీద ముప్పై నలభై అయినా వస్తుంది.
అదే కాయకు ఏం రేటు ఉంది ఇప్పుడు మామూలుగా మార్కెట్లో క్వింటాకు?
మనకు మార్కెట్లో ఏడు వేలు దానుకుంటుంది.
ఏడు వేలు వేసుకున్నా కూడా పన్నెండేళ్ళ ఎనభై ఎనభై నాలుగు వేలు.
ఇప్పుడు ఇది మేము కొనేటప్పుడు ఎనిమిది వేలు ఉంది మన కే సిక్స్ కాయ మేము అడిగినాం. ఆ రోజు కూడా మేము తెచ్చేటప్పుడు ఎనిమిది వేలు ఉంది. ఈ రోజు కూడా మనకి ఇత్తనానికి టయానికే వచ్చింది కాబట్టి ఈజీగా ఏడు వేలు పోద్ది.
అదే ఇప్పుడు ఇది కూడా అదే ఏడు వేలు పోయినా కూడా పన్నెండు క్వింటాలు వెళ్తే పన్నెండేళ్ళ ఎనభై నాలుగు వేలు. ఎనభై నాలుగు వేలలో ఇరవై ఐదు వేలు ఖర్చు పోయినా ఒక యాభై ఐదు అరవై వేలు అయితే మిగలడానికి అవకాశం.
మిగులుతుంది
ఏది డైరెక్ట్ మనము మార్కెట్లో అమ్ముకున్నా కూడా.
అమ్ముకున్నా కానీ.
మార్కెట్లో కొనరు, కొంచెం కాయ లా ఉంది అనేది అక్కడక్కడ అంటున్నారు కదా, దాని గురించి ఏమైనా తెలుసుకురా మరి మీరు?
దాని గురించి ఏంటంటే అపోహలు మాత్రమే కానీ మనకు నూనెకైనా పోతుంది కదా.
అదే
ఇప్పుడు కొందరు అంటుర్రు ఇది నూనెకైనా పోతుంది, ఇప్పుడు కావాల్సింది మిల్లులకు మొత్తం పోయేది నూనెకి, అంతా తింటున్నాం మనం, అది
నూనె కోసం. అవునా? నూనె నూనె శాతం మంచిగానే ఉంటుందా ఇందులో?
మంచిగానే ఉంటుంది.
మీరు అది కూడా తెలుసుకురా?
తెలుసుకున్నాం, శంకర్ నాయకుడు గారు చెప్తుంటే మనం తెలుసుకున్నాం.
ఓ ఓకే.
సరే మరి.
ఇది రైతు Appala Venkanna గారు చెప్తున్నది. ఎండాకాలంలో మార్చి నెలలో విత్తనం వేసుకొని మార్చి, ఏప్రిల్, మే ఈ పూర్తిగా ఎండాకాలంలోనే ఈ వేరుశనగ పంట సాగు చేశారు. Kadiri Lepakshi one eight one two పక్కన గ్రామంలో తెలిసిన రైతు వద్ద విత్తనం తెచ్చుకొని వేసుకున్నామని చెప్తున్నారు. అంతకుముందు చాలా రోజుల నుంచి విత్తనం కోసం ప్రయత్నిస్తుంటే ఎక్కడా దొరకలేదు. మాకు దొరికే వరకు సీజన్ పూర్తిగా వచ్చింది. అయినా కూడా ఎండాకాలంలో అయినప్పటికీ కూడా విత్తనం దొరికిన వెంటనే వేసుకున్నాము. మొత్తం ఒక రెండు క్వింటాల వేరుశనగకాయ తీసుకుంటే క్వింటా ఆరు కేజీలు ఐదు కేజీల విత్తనం వెళ్ళింది. అందులో దాన్ని మొత్తాన్ని నాలుగు ఎకరాలకు సరిపోయే విధంగా వేసుకున్నాం. నాలుగు ఎకరాల్లో ఎకరానికి వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీల విత్తనం మాత్రమే పట్టింది. వలసగా వేసుకున్నప్పటికీ ఇప్పుడు మాత్రం చాలా బాగా దిగుబడి వచ్చింది. మీరు కూడా చూస్తున్నారు, మన వెనకాల కూడా కనిపిస్తున్నాయి కొన్ని. చూసినట్టయితే ప్రతి చెట్టు కూడా కనీసంగా యాభై కాయలు మినిమంగా వేసుకుంటే ఆ తర్వాత వంద, కొన్ని చెట్లకు అక్కడక్కడ మాత్రం వంద కంటే ఎక్కువ కాయలు ఉన్న చెట్లు కూడా చాలా వరకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎండాకాలంలో సాగు చేసినా కూడా ఎలాంటి ప్రభావం లేదు, ఏ తెగులు కూడా రాలేదు. ఒకసారి మీకు కేవలం కలుపు మందు మాత్రం ఒకసారి కొట్టుకున్నాం, కానీ ఎండాకాలంలో కాబట్టి కలుపు కూడా రాలేదు. ఇప్పుడు మాత్రం ఈ పంట తీసే చివరి దశలో ఉంది. ఇప్పుడు జూన్ జూలై నెలాఖరులో ఉన్నాం, ఆగస్టు తొలి వారంలో ఉన్నాం.
దాదాపుగా ఈ పంట పూర్తవుతుంది. ఈ ఈ టైంలో ఈ మధ్య వర్షాలు పడడం వల్ల మొత్తంగా అలం పేరుకుపోయింది, కంది అలం పేరుకొని పోయింది.
కంది అలం.
అయినా కూడా ఆ చె ఆ చెట్ల మధ్యలో దాన్ని అంతా కత్తిరించి మరి వీళ్ళు వేరుశనగ బయటికి తీస్తున్నారు. అయినా కూడా ఎక్కడ కూడా కాయకు ఎలాంటి చీకిపోవడం కానీ లేకపోతే నష్టం జరగడం కానీ జరగలేదు. కాయ కూడా చాలా బాగుందని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎవరు వేసుకున్నా ఈ విత్తనం వేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల రూపాయలు సుమారుగా విత్తనానికి అవుతుంది, దున్నుకోవడానికి, అలాగే భూమికి బరువు ఎరువులుగా వేసుకున్న పొటాషు, సూపరు ఇలాంటి వాటి అన్నిటి కలుపుకుంటే కూలీలతో సహా కలుపుకున్నా కూడా మొత్తంగా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఒక్కో ఎకరంలో సుమారు పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం కనిపిస్తుందని రైతు అంచనా వేస్తున్నారు. దీన్ని నేరుగా మార్కెట్లో అమ్ముకున్న ఎకరా క్వింటాకు ఏడు వేల రూపాయలు కనీసం ధర వేసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల రూపాయలు, అంటే ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పోతే కూడా ఒక యాభై ఐదు నుంచి అరవై వేల రూపాయలు లాభం తీసుకోవచ్చు. విత్తనాలకు ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. K one eight one two విత్తనం ఎక్కడ దొరకట్లేదు కాబట్టి విత్తనాలకు చాలామంది అడుగుతున్నారు. క్వింటాకు కనీసంగా పదివేల రూపాయలకు విత్తనాన్ని అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి శనక్కాయను పదివేల రూపాయల చొప్పున క్వింటాకు అమ్ముకున్నట్టయితే ఇంకా ఎక్కువ లాభం కూడా రైతు పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించాలి. మీ భూములు అనుకూలంగా ఉన్నాయా లేదా, మీ ప్రాంతంలో కూడా చాలామంది కదిరి వేరుశనగ వేసిన వాళ్ళు ఉంటే వాళ్ళనైనా సంప్రదించి ఏ విధంగా సాగు చేశారు, ఏం జాగ్రత్తలు తీసుకున్నారు, ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎంత దిగుబడి వచ్చిందనేది ప్రత్యక్షంగా వెళ్ళి కలిసి కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మాత్రమే సాగు చేస్తేనే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ వీడియోలో చూసినంత మాత్రాన్నే సాగు చేద్దామని అనుకోవద్దు. మన పక్కన సాగు చేసిన వాళ్ళని కూడా వెళ్ళి కలిసి వాళ్ళ అనుభవం కూడా తెలుసుకుంటే ఇంకా ఎక్కువ తెలుసుకోవడానికి, ఇంకా ఎక్కువ జాగ్రత్తగా వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తోటి రైతులను కలవడానికి ప్రయత్నించండి, ఆ తర్వాతే సాగుకు ముందుకు సాగండి అని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై దాకా.
చాలా పోయినాయి లోపలికి, పోయినాయి. మనం మొలకలు వచ్చి.